మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Proddatur పట్టణ ప్రజలకు, కడప జిల్లా ప్రజలకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరియు ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసుకునేది ఏమంటే, అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ ప్రొద్దుటూరు వారి ఆధ్వర్యంలో ఇది ఆహ్వానం, ప్రమాణ స్వీకార ఉత్సవాల ఆహ్వానం. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఈ కమిటీ ఏర్పడింది. గతంలో కూడా ఒక అరవై సంవత్సరాలు ఎప్పుడు అంటే పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల మూడు నుంచి ఉంది కమిటీ. పంతొమ్మిది వందల మూడు నుంచి కమిటీ ఉంది. రిజిస్ట్రేషన్ లేదు. రిజిస్ట్రేషన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పెద్దలు ప్రొద్దుటూరులో లాయర్లు, పెద్ద మనుషులు అంతా కలిసి రిజిస్టర్ చేసినారు. ఈ ఎనభై నాలుగో సంవత్సరం నుంచి కూడా నేను అంజుమన్ అహలే ఇస్లాంలో ఏదో ఒక రూపంలో దాంట్లో సభ్యునిగానో, వైస్ ప్రెసిడెంట్గానో, సర్ఫరాజ్గానో పని చేస్తూ వస్తా వస్తూ ఉన్నారు. అది సంస్థ, ధార్మిక సంస్థ. దాన్ని దాని ద్వారా పండగలు, ఉరుసులు, గంధాలు నిర్వహిస్తారు. ప్రొద్దుటూరు పట్టణంలో ఎన్ని మసీదులు ఉన్నాయో అన్ని మసీదులకు మూడు వేల ఐదు వందల రూపాయలు ఆ సంస్థ నుంచి ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఐక్యత ఉండాలా, అందరూ కలిసిమెలిసి ఉండాలా అనే ఆలోచనతో ఇస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఈసారి మమ్మల్ని ఇరవై ఏడు మందిని మసీదుల ద్వారా ఎన్నుకోవడం జరిగింది. ఆ ఇరవై మంది ఏడు మందిలో ఐదు ఏడు ఏడు మందిని ఆఫీస్ బ్యారర్స్గా ఎన్నుకున్నారు. దాంట్లో ప్రెసిడెంట్గా నన్ను, వైస్ ప్రెసిడెంట్గా బలవరం బాషా, ఇంకొక వైస్ ప్రెసిడెంట్గా టైర్ల మహమూదు, జే మహమూదు, సెక్రటరీగా ఖురేషి ఇలియాసు, జాయింట్ సెక్రటరీగా నజీర్, కాంగ్రెస్ పార్టీ నజీర్, ఇంకో జాయింట్ సెక్రటరీగా మహబూబ్ బాషా, ఇలాగా ట్రెజరర్గా ట్రెజరర్గా అల్లూరు ఖాదర్వల్లి అని ఆయనను ట్రెజరర్గా చేసుకోవడం జరిగింది. దీని ద్వారా ఈ నాలుగైదు సంవత్సరాల్లో సుమారు ఒకటిన్నర కోటి రూపాయలు పనులు చేసి కాంప్లెక్స్లు కానీ, దర్గా అభివృద్ధి కానీ, మసీదులు కానీ చేస్తూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు రేపు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ప్రొద్దుటూరులో అభివృద్ధి, ఈ ఈ కార్యక్రమాలు, ఈ అంజుమన్కు సంబంధించిన ఆస్తులు కాపాడేదానికి కానీ, ఈ ఈ అంజుమన్ అహలే ఇస్లాం సంస్థకు సంబంధించిన ఐక్యత కాపాడేదానికి కానీ అందరూ పనిచేసే విధంగా ఉండాలనే ఆలోచనతో, అందరికీ తెలియాలనే ఆలోచనతో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమము చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా వేరే విధిగా భావించకుండా మీ సమయాన్ని కొద్దిగా కేటాయించి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని, చేయాలని నేను అందరినీ మరీ మరీ వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.